ఏ పరమేశ్వరుని పాదపద్మములను ఎప్పుడూ కోరి భజించి నేర్పలునైన వారు అంతర్దృష్టితో ఇహపరలోకముల బంధముల నుండి తొలగి ఏ తాపము లేక బ్రహ్మవలే తాము కూడా శ్రమలేక చరించుదురో నేను ఆ స్వామికి నమస్కరించదను అన్నాడు. లోపల బుద్ధి అనగా జీవుని లోపలున్న బుద్ధి, మనస్సును దాని వైపునకు సాధకుడు మరలింపవలను. మనం చాలాసార్లు మళ్ళీ మళ్ళీ అదే నువ్వు చెప్పుకోవాలండి అంటే అది తప్ప ఇంకో మార్గం లేదు కాబట్టి బుద్ధి వైపుకి మరలించుకోవాలి మనస్సును అనేటువంటి దానికోసం మనం సాధన చేయాలి. ఇంతకీ బుద్ధి అంటే ఏమిటి? యుక్త అయుక్త విచక్షణ జ్ఞానాన్ని బుద్ధి అంటారు. అంటే అర్థం ఏమిటి? ఏది చెయ్యొచ్చు ఏది చేయకూడదు అని నిన్న తెలిపేటువంటిది మనలో భగవంతుడు ఇచ్చాడు మనకి, దాన్ని బుద్ధి అంటారు. ఏది చేయొచ్చు ఏది చేయకూడదు, ఏది ఎప్పుడు చేయొచ్చు ఏది ఎప్పుడు చేయకూడదు, ఏది మాట్లాడచ్చు ఏది మాట్లాడకూడదు, ఏది తినచ్చు ఏం తినకూడదు, అట్ ఎవ్రీ స్టెప్ దాన్ని యుక్త అంటే పనికొచ్చేదా, అయుక్త అంటే పనికిరానిదా, యుక్త అయుక్త విచక్షణ అనేటువంటిది చేసుకోగలిగినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో మనలో దాని బుద్ధి అంటారు. ఇది ఎక్కడుంటుందంటే మనలో శరీరము, ఇంద్రియములు, మనస్సు అనేటువంటి లేయర్స్ వాటి పైన ఉంటుంది. ఫిజికల్ ప్లేన్ కింద అన్నిటికంటేను, వైటల్ ప్లేన్, మూడోది మెంటల్ ప్లేన్, తర్వాత బుద్ధిక్ ప్లేన్. ఆ బుద్ధిక్ ప్లేన్ వైపుకి వీటిని తిప్పాలి ఈ మనస్సుని. అందుకే మనస్సుని ఎప్పుడు ఫోకస్ చేయాల్సింది అటుకి. అంటే ఏమిటి అంటే ఎలాగా అండి అంటే, నీకు నువ్వు బలాన్ని చేద్దాం అనిపించింది అనుకో, అప్పుడు ఏం చేయాలి? ముందు వెంటనే బుద్ధి వైపు తిప్పాలి. ఇది చేయొచ్చా చేయకూడదా? నిత్య జీవితంలో ఎప్పుడు నీకు మనస్సు ఏ అభిప్రాయం వచ్చి ఏం చేద్దాం అనిపించి సంకల్పం వచ్చినా బుద్ధికి కనెక్ట్ చేసుకోవాలి. కరెక్ట్ బుద్ధి, ఎస్ are no బుద్ధి దగ్గర నుంచి వస్తే దాన్ని ఫాలో అయ్యావా నీకు ఇబ్బంది లేదు.